ఏమిటండి సినిమా ఫీల్డ్లో ఈ మధ్యన వచ్చే సినిమాలు కొన్ని సినిమాలు అస్సలు బాగుంటలేదు, ఏటో విరక్తేస్తుంది థియేటర్కి వెళ్ళాలంటే చేయాలంటే కూడా బాగుంటలేదు సార్, పూర్వకాలం సినిమాలే బాగున్నాయి అన్నారు. పూర్వకాలాన్ని మైమరిపించిన చిత్రం మై బేబీ. ఈరోజు నేను మురళీమోహన్ గారు చెప్పినట్టుగా చూస్తూ ఉంటే ఒక డైరెక్టర్గా నేను ఎంత స్పందించానంటే అంత స్పందించాను. ఎందుకంటే కొన్ని డ్రామాలు చూస్తూ ఉంటే ఇది డ్రామాయే కదా, మేము చేయిస్తాం కదా సెట్లో అనిపిస్తుంది. కానీ నేను రియాలిటీ ఫీల్ అయ్యానండి అదంతా కూడా. నిజంగా మురళీమోహన్ గారు చెప్పినట్టుగా ఫస్ట్ హాఫ్లో అత్యద్భుతం అసలు సెంటిమెంట్. ఒక తల్లి పిచ్చిదైనా మంచిదైనా ఏమైనా బిడ్డ ప్రేమ తనలో ఉంటుందని నిరూపించింది ఈ తల్లి అండి ఇది. తర్వాత నేను ఊహించింది క్లైమాక్స్ ఏమిస్తాడు, ఇది బిడ్డ పోయి 10 రోజులైంది ఎలా పట్టుకోగలుగుతారు ఏంటిది అని అనుకునే ఆలోచనలో క్లైమాక్స్ తీసిన సూపర్ అండి, హెడ్స్ ఆఫ్ క్లైమాక్స్ నిజంగా.